హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నా మరదలి ప్రేమ కోసం ఎపిసోడ్ 21. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. రాకీ, నువ్వు నైట్ అంతా నిద్రపోలేదు, కనీసం ఇప్పుడైనా ఒక గంట నిద్రపోవచ్చు కదా. ఇంతలా స్ట్రెయిన్ అవ్వడం ఆరోగ్యానికి మంచిది కాదు అన్నాడు అప్పు. అప్పు, నీకు చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావు? అవినాష్ బిహేవియర్ చాలా తేడాగా ఉంది. అసలు అతను ఏం చేస్తున్నాడో, ఎందుకు అలా ప్రవర్తిస్తున్నాడో నాకు ఒక క్లారిటీ రావాలి. రక్షాని సేవ్ చేయాలి కదా అన్నాడు రాకీ. నీ మరదల గురించి నువ్వు ఆలోచిస్తున్నావు, నా ఫ్రెండ్ గురించి నేను ఆలోచిస్తున్నాను. కనీసం ఏదైనా తినరా? పోనీ ఈరోజు ఆఫీస్కి లీవ్ పెడతావా అన్నాడు అప్పు. లేదురా, ప్రాజెక్ట్ వర్క్ ఇంకా కంప్లీట్ కాలేదు, ఖచ్చితంగా ఆఫీస్కి వెళ్ళాలి. ఫస్ట్ సుశీల ఆంటీతో ఒక్కసారి మాట్లాడాలి, కాసేపు నువ్వు సైలెంట్గా ఉండు అని అప్పుతో చెప్పి సుశీలకి ఫోన్ డయల్ చేశాడు రాకీ. రాకీ నెంబర్ చూడగానే, ఇదేంటి ఈ అబ్బాయి ఇంత మార్నింగ్ కాల్ చేస్తున్నాడు, పైగా రక్ష ఇంట్లోనే ఉంది, చూసిందంటే గోలగోల చేస్తుంది అనుకుంటూ కాల్ పికప్ చేసి పెరట్లోకి వచ్చి మాట్లాడుతోంది Susheela. Hi aunty, how are you? ఇదేంటి అబ్బాయి, నిన్ననే కదా మనం మాట్లాడుకున్నాము, how are you అని అడుగుతున్నావేంటి? ఇప్పుడు ఎందుకు కాల్ చేశావు? రక్ష ఇంట్లోనే ఉంది, మనమిద్దరం ఒకే పార్టీ అని తెలిసిందంటే పెద్ద గొడవ చేస్తుంది అంది సుశీల. ఆంటీ, మీతో నేను అర్జెంటుగా మాట్లాడాలి, ఒక ఇంపార్టెంట్ విషయం, మనమిద్దరం పర్సనల్గా కలిసి మాట్లాడుకోవాలి అన్నాడు రాకీ. ఏంటి రాకీ అంత పర్సనల్? నేను బయటికి వచ్చే మాట్లాడుతున్నాను, నా దగ్గర ఎవరూ లేరు, ఏంటో చెప్పు అంది సుశీల. ఆంటీ, ఇలా కాదు, మీరు టెంపుల్కి రండి, నేను కూడా టెంపుల్కి వస్తాను, క్లారిటీగా మాట్లాడుకుందాము, ఎక్కువ టైం తీసుకోను, ఓన్లీ 20 మినిట్స్. సరే, రక్ష ఇంకా నిద్రలేవలేదు, లేట్గా నిద్రపోయినట్లుంది, తనని నిద్రలేపి నేను గుడికి వస్తాను. ఓకే ఆంటీ, మీకోసం నేను గుడిలో వెయిట్ చేస్తూ ఉంటాను. రాకీ కాల్ కట్ చేశాడు. రక్ష రూమ్కి వెళ్ళి రక్షాని నిద్రలేపుతోంది సుశీల. ఏంటి రక్ష, ఇంకా నిద్రలేవలేదు? నైట్ లేట్గా నిద్రపోయావా అడిగింది సుశీల. లేదాంటీ, నాకు జ్వరం వచ్చినట్లుంది, కొంచెం కళ్ళు తిరుగుతున్నాయి, అందుకనే లేవలేకపోయాను అంది రక్ష.
అవునా, ఏది నన్ను చూడని? రక్ష నుదుటి మీద చెయ్యి వేసి ఇలా మాట్లాడుతోంది సుశీల. అబ్బా, ఒళ్ళు కాలిపోతోంది. జ్వరం వచ్చినట్లు ఉండడం కాదు, వచ్చింది. ఇప్పుడే డాక్టర్కి కాల్ చేస్తాను. అవి అవి రక్ష వాళ్ళ ఇంటి టెర్రస్ పైనుంచి కింద పోర్షన్లో ఉంటున్న అవినాష్కి వినిపించేలాగా గట్టిగా పిలిచింది సుశీల. ఏంటో వీడు కూడా ఈ మధ్య లేటుగా లేస్తున్నాడు, వర్క్ బాగా ఎక్కువైపోయింది వీడికి అనుకుంటూ కిందకి వెళ్ళి అవినాష్ని నిద్రలేపింది. అబ్బా ఏంటమ్మా పొద్దు పొద్దున్నే, కాసేపు నన్ను నిద్రపోని అన్నాడు అవినాష్. ఒరే అవి, పాపం రక్షాకి జ్వరంగా ఉందిరా, ఒళ్ళు కాలిపోతోంది, ఒక్కసారి డాక్టర్ని పిలుచుకురా, లేకపోతే రక్షాని తీసుకువెళ్దాము, కారు తీయి అంది సుశీల. రక్షాకి జ్వరంగా ఉందా? ఉన్న పలంగా లేచి ఫాస్ట్గా పైకి వెళ్ళాడు అవినాష్. రక్ష ఏంటి జ్వరంగా ఉందా? రక్ష పక్కనే కూర్చుని టచ్ చేసి చూశాడు. అవునరా, బాగా నీరసంగా కూడా ఉంది అంది రక్ష. ఉన్నట్లుండి జ్వరం రావడం ఏమిటి, ఏం తిన్నావు అన్నాడు అవినాష్. నథింగ్, నిన్న నైట్ ఒక్క ఐస్ క్రీమ్ తిన్నాను అంతే. సరే సరే పద వెళ్దాం, రక్షాని ఎత్తుకోవడానికి ట్రై చేస్తూ అన్నాడు అవినాష్. పర్వాలేదురా, నేను నడుస్తాను, మరీ అంత నీరసంగా ఏమీ లేదు అంటూ చిన్నగా మెట్లు దిగింది రక్ష. అబ్బా ఈరోజేమిటి అప్పుడే ఇంత ఎండ వచ్చేసింది అనుకుంటూ సూర్యకిరణాలు తన మీద పడకుండా చేతులు అడ్డు పెట్టుకుంటోంది రక్ష. రాకీ బైక్ తీసి స్టార్ట్ చేస్తున్నాడు. గుమ్మంలో నుంచున్న రక్ష కేసి చూశాడు. ఇదేంటి ఇంకా ఆఫీస్కి రెడీ అవ్వలేదు? రోజూ ఈ టైంకి రెడీ అయి న్యూస్ పేపర్ చదువుతూ కాఫీ తాగుతూ ఉంటుంది కదా, అంత నీరసంగా ఉందేంటి? నేనే తన దగ్గరికి వెళ్ళి మాట్లాడి వస్తాను అనుకుంటూ రక్షా వైపు అడుగులు వేశాడు రాకీ. ఎండ గీరెక్కుతూ ఉంటే కళ్ళు తిరుగుతున్నాయి, నుంచోలేకపోతోంది. హాయ్ రక్ష, ఏంటి ఇంకా రెడీ అవ్వలేదు అన్నాడు రాకీ రక్షాతో మాట్లాడుతూ. రక్ష ఏమీ మాట్లాడకుండా రాకీ వైపు చూస్తూ ఏదో మాట్లాడడానికి ట్రై చేస్తూ మాట్లాడలేక ఉన్న చోటే కళ్ళు తిరిగి పడిపోతున్న రక్షాని పట్టుకున్నాడు రాకీ. రక్ష, what happen? రక్ష ఏమైంది? రక్ష లే, కంగారు పడుతూ అంటున్నాడు రాకీ. ఓ my God, ఒళ్ళు కాలిపోతోంది, జ్వరంగా ఉన్నట్లుంది. రాకీ రక్షాని ఎత్తుకుని లోపలికి వచ్చాడు. సుశీల ఆంటీ గట్టిగా అరిచాడు. సుశీల గబగబా బయటికి వచ్చింది. అయ్యో రక్షకేమైంది? కళ్ళు తిరిగి పడిపోయిందా ఆంటీ? చాలా జ్వరంగా ఉంది కదా అన్నాడు రాకీ. అవును, ఇప్పుడే అవి కారు తీసుకువస్తానని వెళ్ళాడు, పద హాస్పిటల్కి తీసుకువెళ్దాము అంది సుశీల.
అవినాష్ కారు తీసుకువచ్చాడు. రాకీ రక్షాని ఎత్తుకుని తీసుకురావడం చూసి తట్టుకోలేకపోతున్నాడు. రక్షాని ఇప్పటి వరకు నేనే టచ్ చేయలేదు, వీడేంటి ఏకంగా ఎత్తుకుంటున్నాడు? నేనెత్తుకుంటాను అంటే వద్దంది, వీడిని ఎలా యాక్సెప్ట్ చేసింది? కోపంగా కారు దిగి ఇలా మాట్లాడుతున్నాడు. నీకు మాటలతో చెప్తే అర్థం కాదారా? రక్షాని ఎందుకు టచ్ చేస్తున్నావు? వదులు అరుస్తూ అంటున్నాడు అవినాష్. ఏయ్, నీకేమైనా పిచ్చి పట్టిందా? అడ్డు తప్పుకో ఒక్క చేత్తో తోశాడు రాకీ. రాకీ అలా తొయ్యగానే అవినాష్ దూరంగా వెళ్ళి పడ్డాడు. రక్షాని కార్ డోర్ తీసి బ్యాక్ సీట్లో పడుకోబెట్టాడు. జ్వరం వచ్చినంత మాత్రాన ఇలా స్పృహ లేకుండా ఎలా పడిపోయింది? జ్వరం అందరికీ వస్తూ పోతూ ఉంటుందిగా. అర్థం కావట్లేదు రాకీకి. నా మీదే చెయ్యేస్తావురా? కింద పడ్డ అవినాష్ కోపంగా రాకీ మీదకి తిరిగి వచ్చాడు. తన మీదకి వస్తున్న అవినాష్ని గట్టిగా పట్టుకున్నాడు రాకీ. చూడు అవినాష్, నాకు కూడా చేతులు ఉన్నాయి, కొడితే ఏమైపోతావో అని ఆగుతున్నాను. రక్షాని ఫస్ట్ హాస్పిటల్కి తీసుకువెళ్ళు. సుశీల అప్పుడే బయటికి వచ్చింది. నా మీద చెయ్యి వేసిందే కాక నాకే నీతులు చెప్తున్నావేంట్రా? అయినా రక్ష గురించి నీకంత కేరింగ్ ఎందుకు? ఆ పిల్ల నాది, తన కేరింగ్ నేను చూసుకోగలను. రాకీని దూరంగా తోశాడు అవినాష్. అవి ఏం చేస్తున్నావు నువ్వు? రాకీతో నీకేంటి గొడవ? గట్టిగా అరిచింది సుశీల. అవినాష్ ఏమీ మాట్లాడకుండా డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. సైడ్ మిర్రర్లో నుంచి రాకీ వైపు చూస్తున్నాడు. సారీ రాకీ, వాడికి ఎవరితో ఎలా ప్రవర్తించాలో తెలియదు. హాస్పిటల్కి వెళ్ళి వస్తాం అన్నట్లు నువ్వు నాతో ఏదో ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి అన్నావు. వెళ్తూ వెళ్తూ వెనక్కి తిరిగి అడిగింది సుశీల. ఆంటీ, నేను హాస్పిటల్కి వస్తాను, మనం తర్వాత మాట్లాడుకుందాము, ముందు వెళ్ళండి కంగారు పడుతూ అన్నాడు రాకీ. అవినాష్ స్పీడ్గా కార్ డ్రైవింగ్ చేస్తున్నాడు. ఏంట్రా ఏమయ్యింది? ఆ కేకలేమిటి? ఆ అరుపులేమిటి? కంగారు పడుతూ అక్కడికి వచ్చి అడిగాడు అప్పు. ఏమీ లేదురా, రక్ష ఒంట్లో బాలేదురా, చాలా జ్వరంగా ఉంది, ఒళ్ళు కాలిపోతోంది, హాస్పిటల్కి తీసుకువెళ్ళారు, నేను కూడా వెళ్తాను అన్నాడు రాకీ. అదేంట్రా జ్వరం వస్తే అలా పడిపోతారా? నిన్న కూడా బానే ఉందిగా అన్నాడు అప్పు. నాకు అదే అర్థం కావట్లేదు, జ్వరం వచ్చినంత మాత్రాన అది కూడా ఒక్కో రోజుకి ఇంత నీరసించిపోరు. పైగా రక్ష చాలా యాక్టివ్గా ఉండే అమ్మాయి, తనకి ఇంత నీరసం ఎందుకొచ్చిందో అర్థం కావట్లేదు. నేను కూడా హాస్పిటల్కి వెళ్తాను అంటూ బైక్ స్టార్ట్ చేశాడు రాకీ. రాకీ, నువ్వు ఆఫీస్కి వెళ్ళట్లేదు కదా, నేను కూడా నీతో వస్తాను అంటూ బ్యాక్ సీట్లో కూర్చున్నాడు అప్పు. రాకీ స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నాడు. ఇదేంటి, నైట్ కూడా బాగానే ఉంది, ఉన్నట్లుండి ఇలా ఎందుకు పడిపోయింది? అది కూడా అస్సలు స్పృహ లేదు. ఏమైంది తనకి?
అవినాష్ ఎందుకు అంత కంగారు పడుతున్నాడు? నిన్న నైట్ తన రూమ్ దగ్గర పదే పదే తిరిగాడు. నాకు ఏదో అనుమానంగా అనిపిస్తోంది. తనకి జ్వరం మాత్రమే కదా, ఇంకా ఏమీ అయ్యుండదు కదా అని రకరకాలుగా ఆలోచిస్తున్నాడు రాకీ. ఒరే రాకీ, సుశీల గారితో మాట్లాడతానన్నావు, మాట్లాడావా? అడిగాడు అప్పు. లేదురా, ఇద్దరం టెంపుల్లో కలుద్దామనుకున్నాము, కానీ రక్షాకిలా జరిగింది కదా, మాట్లాడడం కుదరలేదు అన్నాడు రాకీ. ఇంతకీ ఏ విషయం మాట్లాడదామనుకున్నావురా? అవినాష్ గురించేనా? అడిగాడు అప్పు. అవును, అవినాష్ గురించే. సుశీల ఆంటీకి సిచ్యువేషన్ మొత్తం అర్థమయ్యేలాగా క్లారిటీగా చెప్పాలి అనుకున్నాను. ఇది చాలా సెన్సిటివ్ మ్యాటర్, వాళ్ళ అబ్బాయి విషయము. నేను ఆంటీకి నిజమే చెప్పినా నమ్మకపోవచ్చు. అందుకనే చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి అనుకున్నాను. నాకు అవినాష్ ఫోన్ కావాలి, ఒక గంట వాడి ఫోన్ నా చేతికి రావాలి. ఈ పని సుశీల ఆంటీ మాత్రమే చేయగలదు అన్నాడు రాకీ. ఇంత చిన్న పనికి సుశీల ఆంటీ ఎందుకురా, నేను లేను అన్నాడు అప్పు. ఏంటి నువ్వా? వద్దులేరా అన్నాడు రాకీ. ఏరా, అప్పుని తక్కువ అంచనా వేస్తున్నావా? నీకు వాడి ఫోన్ కావాలి అంతే కదా, ఈజీగా తీసుకువచ్చి నీకు ఇస్తాను, ఓకేనా అన్నాడు అప్పు. వద్దురా అప్పు, వాడి ప్రవర్తన, వాడి బిహేవియర్ చాలా తేడాగా ఉన్నాయి. వాడికి తెలియకుండా వాడి ఫోన్ తీసుకురావడం కొంచెం రిస్క్. దొరికితే వాడి కొట్టే దెబ్బలకి అక్కడే చచ్చిపోతావు, నీ వల్ల కాదు, సైలెంట్గా ఉండు అన్నాడు రాకీ. ఒరేయ్, నాకు కండబలం లేకపోవచ్చురా, కానీ బుద్ధిబలం బాగా ఉంది. నువ్వు చూస్తూ ఉండు, ఆ అవినాష్ గాడి ఫోను నేను ఎలా కొట్టేస్తానో అన్నాడు అప్పు. చెప్తే వినవు కదా, సరే జాగ్రత్త, నా మీద నమ్మకం ఉంచు మామా అంటున్నాడు అప్పు. అసలు రక్షాకి ఏం జరిగింది? అవినాష్ ఫోన్ అప్పు సంపాదించగలడా? అవినాష్ ఫోన్ సెర్చ్ చేసి రాకీ ఏం తెలుసుకోవాలనుకుంటున్నాడు? అసలు ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుంది? వీళ్ళ మధ్య ఏం జరుగుతుంది? తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.